హైడ్రా కమిషనర్ రంగనాథ్‌పై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆయన ప్రత్యక్షంగా కోర్టులో హాజరు కాకపోతే నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేస్తామని హెచ్చరించింది. బతుకమ్మ కుంట కేసులో ధర్మాసనం విచారణ చేపట్టింది. ఈ సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేసింది. కోర్టు ధిక్కార కేసులో డిసెంబర్ ఐదున రంగనాథ్ స్వయంగా కోర్టుకు హాజరు కావాలని ఆదేశించింది. లేకపోతే నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేస్తామని స్పష్టం చేసింది. బతుకమ్మ కుంట రక్షణ పునరుద్ధరణకు సంబంధించిన గతంలో జారీ చేసిన ఆదేశాలను పాటించకపోవడంపై కోర్టు అసంతృప్తి వ్యక్తం చేసింది. షెడ్యూల్ చేసిన తేదీని కమిషనర్ తన విచా వివరణను బెంచ్ ముందు వ్యక్తిగతంగా సమర్పించాలని ఆదేశించింది. హైడ్రా కమిషనర్ రంగనాథ్‌పై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆయన ప్రత్యక్షంగా కోర్టులో హాజరు కాకపోతే నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేస్తామని హెచ్చరించింది. బతుకమ్మ కుంట కేసులో ధర్మాసనం విచారణ చేపట్టింది. ఈ సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేసింది. కోర్టు ధిక్కార కేసులో డిసెంబర్ ఐదున రంగనాథ్ స్వయంగా కోర్టుకు హాజరు కావాలని ఆదేశించింది. లేకపోతే నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేస్తామని స్పష్టం చేసింది. హైడ్రా కమిషనర్ రంగనాథ్‌పై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆయన ప్రత్యక్షంగా కోర్టులో హాజరు కాకపోతే నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేస్తామని హెచ్చరించింది. బతుకమ్మకుంట కేసులో ధర్మాసనం విచారణ చేపట్టింది. ఈ సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేసింది. కోర్టు ధిక్కార కేసులో డిసెంబర్ ఐదున రంగనాథ్ స్వయంగా కోర్టుకు హాజరు కావాలని ఆదేశించింది. లేకపోతే నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేస్తామని స్పష్టం చేసింది. బతుకమ్మకుంట రక్షణ పునరుద్ధరణకు సంబంధించిన గతంలో జారీ చేసిన ఆదేశాలను పాటించకపోవడంపై కోర్టు అసంతృప్తి వ్యక్తం చేసింది. షెడ్యూల్ చేసిన తేదీన కమిషనర్ తన వివరణను బెంచ్ ముందు వ్యక్తిగతంగా సమర్పించాలని ఆదేశించింది.
రైట్, ఇక దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ లైవ్ ద్వారా అందిస్తారు. పవన్.
చాలా సీరియస్గా అయ్యింది. ఎందుకంటే ఒక వ్యక్తిగతంగా హాజరు కావాలంటూ కూడా ఇప్పటికే ఆదేశాలు కూడా జారీ చేసింది. అయితే వ్యక్తిగతంగా హాజరు కాకపోతే మాత్రము నాన్ నాన్ బెయిలబుల్ వారెంట్ కూడా జారీ చేస్తామని చెప్పి కూడా తెలంగాణ హైకోర్టు దీనిపైన పూర్తిగా ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే బతుకమ్మ కుంట చెరువు రక్షణ కావచ్చు, పునరుద్ధరణ సంబంధించిన అంశాలపైన గైడ్ లైన్స్కు విరుద్ధంగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ వెళ్తున్నారని చెప్పి కూడా దీనిపైన హైకోర్టులో యొక్క విచారణ కొనసాగింది. విచారణలో భాగంగా చూస్తే మాత్రము హైడ్రా కమిషనర్ పైన హైకోర్టు చాలా సీరియస్ అయ్యింది. ఎందుకంటే గతంలో కూడా హైడ్రా కమిషనర్ సంబంధించి వారి విషయంలో కూడా చాలా సీరియస్ అయిన ఆ పరిస్థితి కూడా చూసాము. ఎందుకంటే శని ఆదివారాల్లో కూడా హైడ్రా యొక్క పని చేయడము దీనికి సంబంధించి సరైన పద్ధతి కాదు అనేది మాత్రము హైకోర్టు గతంలో కూడా దీనికి సంబంధించి కొన్ని ఆంక్షలు కూడా విధించింది. ఆ ఆంక్షలన్నీ కూడా హైడ్రా కేర్ చే అంటే వాటిని లెక్క చేయకుండా వారు ఆదివారం అయినా సరే యొక్క వారి పని కానించుకుంటూ వెళ్ళిపోతున్నారు. దీనిపైన పలు పిటిషన్లు కూడా దాఖలయ్యి పిటిషన్లు దాఖలైన నేపథ్యంలో ఇంకా వాదనలు కొనసాగుతున్న నేపథ్యంలో ఇలాంటి కీలకమైన పరిణామాలు కూడా చోటు చేసుకున్నాయి. అయితే తాజాగా ఈరోజు మాత్రము హైకోర్టు హైడ్రా కమిషనర్ రంగనాథ్ పైన చాలా సీరియస్గా ఉంది. ఎందుకంటే డిసెంబరు ఐదో తేదీ లోపు వ్యక్తిగతంగా కంపల్సరీగా హాజరు కావాల్సి ఉంటుంది. ఒకవేళ హాజరు కాకపోతే నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేస్తామని చెప్పి కూడా హైకోర్టు యొక్క ఉత్తర్వులకు సంబంధించి కూడా ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి చూస్తున్నాము. మొత్తానికి ఓవరాల్గా చూస్తే ఐదో తారీఖు లోపు అంటే ఐదో తారీఖున రంగనాథ్ వస్తాడా లేదా అనేది మాత్రం కొంత క్లారిటీ రావాల్సిన పని ఉంది. ఎందుకంటే హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసిన నేపథ్యంలో రంగనాథ్ కంపల్సరీగా వస్తాడనేది మాత్రం ప్రధానంగా దీనికి సంబంధించి మనకు ఇన్ఫర్మేషన్ ఉంది. మరోవైపు హైడ్రాకు సంబంధించిన విషయంలో చూస్తే ప్రధానంగా ఇటు చెరువులో ఎక్కడైతే అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారో వాటికి సంబంధించి కూడా కూల్చివేతలు కూడా కొనసాగిస్తున్నారు. కూల్చివేతలు కొనసాగిస్తున్న నేపథ్యంలో కొంతమంది పిటిషన్లు కూడా దాఖలు చేస్తున్నారు. అయితే తమకు ఎలాంటి సమయం ఇవ్వకుండానే పూర్తిగా దీనికి సంబంధించి హైడ్రా ఒక్కసారి వచ్చి ఈ యొక్క కూల్చివేతలు చేస్తున్నారు. అంతేకాకుండా సామాన్లు తీసుకోవడానికి కూడా టైం కూడా ఇవ్వట్లేదని చెప్పి ప్రధానంగా దీనికి సంబంధించి కొన్ని పిటిషన్లు కూడా దాఖలయ్యాయి. దానిపైన కూడా విచారణ చేపట్టిన కోర్టు దీనికి సంబంధించి చాలాసార్లు కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది. తాజాగా బతుకమ్మ కుంటకు సంబంధించిన రక్షణ కావచ్చు, పునరుద్ధరణకు సంబంధించిన విషయంలో చూస్తే ప్రధానంగా కొన్ని గైడ్ లైన్స్ కూడా ఉన్నాయి. ఆ గైడ్ లైన్స్ ఎందుకు పాటించలేదనే దానిపైనే ఈరోజు తెలంగాణ హైకోర్టు కూడా చాలా సీరియస్ అయిన పరిస్థితి కూడా మనము గమనిస్తున్నాము.
Right Pawan, thank you. రాష్ట్ర పార్లమెంట్ సభ్యులతో ప్రజాభవన్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క భేటీ అయ్యారు. పార్లమెంట్లో ప్రస్తావించాల్సిన అంశాలపై చర్చించారు. ఈ సమావేశానికి ఎంపీలు మల్లు రవి, బలరాం నాయక్, సురేష్ షెట్కార్, చామల కిరణ్, రామ సహాయం Surender Reddy, Kadiyam Kavya, Gaddam Anil, Anil Kumar Yadav, B J P M P Raghunandan Rao, B J P M P Nagesh, C S Ramakrishnarao హాజరయ్యారు. పన్నెండు శాఖలకు సంబంధించిన నలభై ఏడు అంశాలను పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా అధికారులకు వివరించారు భట్టి విక్రమార్క.